దేవుని కొరకు నష్టపరుచుకొనుట అనేటువంటి అంశమును మనము ధ్యానించుదాం. దేవుని కొరకు నష్టపరుచుకొనుట. చాలా సమయాలలో మరి ఎంత కష్టమునైనా అనుభవిస్తూ ఉంటాము, కానీ నష్టపరుచుకోలేం. దేవుని కొరకు ఈ లోకములో ఎవరైతే నష్టపడతారో వారు వారి జీవితాంతం సుఖపడతారు. ఈరోజు కష్టపడకపోతే, ఈరోజు నష్టపోకపోతే మీ జీవితంలో సుఖము అనేటువంటిది, సౌఖ్యము అనేటువంటిది మీరు అనుభవించలేరు. కనుక మీ ఆత్మీయ అభివృద్ధి కొరకై నేను ఒక ఆలోచనను మీకు అందించాలని ఆశిస్తూ ఉన్నాను. శిల్పానికి అందం రావాలి అంటే ఉలి దెబ్బలు అవసరం. శిల్పానికి అందం రావాలి అంటే ఉలి దెబ్బలు, మరి సుత్తి దెబ్బలు అవసరం. అలాగే దేవుని పిల్లలమైన మనం ఈ లోకములో ఒక చక్కని సుఖమైన జీవితం, ఒక సౌందర్యమైన జీవితం మనం అనుభవించాలి అంటే మన జీవితంలో కూడా దేవుని కొరకు నష్టపరుచుకొనుట నేర్చుకోవాలి. దేవుని కొరకు కష్టపడటం నేర్చుకోవాలి. నష్టము కష్టము లేకపోతే నీ జీవితానికి కావలసినటువంటి సుఖము సంతోషం రావు. దేవుని కొరకు నష్టపరుచుకున్న వారి జీవితంలో దేవుడు అనేకమైనటువంటి ఆశీర్వాదములు ఇస్తాడు, అనేకమైనటువంటి దీవెనలు దయచేస్తాడు. కనుక ఈ యొక్క దినమందు దేవుని కొరకు నష్టపరుచుకొనుట. పరిశుద్ధ గ్రంథములో కొంతమంది భక్తులను మనము గమనించుదాం. వారి జీవితంలో దేవుని కొరకు నష్టపరుచుకున్నారు, వారి జీవితమునే ఎంచుకున్నారు. వారిలో మొట్టమొదటిగా హేబేలును గమనించుదాం. మరి కయీను, హేబేలు వీరిద్దరు కూడా దేవునికి అర్పణలు ఇచ్చారు. అయితే హేబేలు యొక్క అర్పణలను దేవుడిష్టపడ్డాడు, కయీను అర్పణలను దేవుడిష్టపడలేదు. అందువలన కయీను హేబేలుపై పగ పెంచుకుని కయీను హేబేలును హత్య చేసేసాడు, హతమార్చాడు. అయితే హేబేలు యొక్క రక్తము దేవునికి మొరపెట్టింది. నేటి దినమున దేవుని కొరకు మనలను మనము నష్టంగా కష్టంగా ఎంచుకోవాలండి.
దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టకూడదు, దేవునికి వ్యతిరేకముగా నడుచుకోకూడదు. అది ఎంత కష్టమైనా, అది ఎంత నష్టమైనా మన జీవితంలో దేవుని యొక్క మరి ఆశీర్వాదాలు పొందుటకు, దేవుని యొక్క దీవెనలు అనుభవించుటకు మనలను మనము నష్టములోకి తెచ్చుకోవాలి. ఒక శిల్పానికి ఒక చక్కని సౌందర్యం, ఒక చక్కని రూపము రావాలి అంటే దానికి ఉలి దెబ్బలు అవసరం. ఆ శిల్పకారుడు మరి ఒక్కొక్క దెబ్బ కొడుచున్నప్పుడు, ఒక్కొక్క ముక్క రాలుతున్నప్పుడు ఆ శిల్పమునకు వచ్చుచున్నటువంటి అందం ఎంత చక్కగా ఉంటుందో తెలుసా? అలాగే విశ్వాసుల యొక్క జీవితంలో దేవుని కొరకు నష్టపోతున్నప్పుడు ఎంతో చక్కని అందం, ఒక చక్కని సౌందర్యం, ఒక చక్కని జీవితం మనము కలిగి ఉంటూ ఉంటాం. కనుక ఈ దినమందు మీ జీవితంలో దేవుని కొరకు నష్టపరుచుకొనుట కూడా నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా దేవుని యొక్క లాభాలు ఆశించకూడదండి. దేవుని నిమిత్తం, దేవుని ఆశీర్వాదాలతో మనము అనేకమైనటువంటి లాభాలు పొందొచ్చు, అనేకమైనటువంటి ప్రయోజనాలు అనుభవిస్తూ జీవిస్తూ ఉంటాం. కానీ దేవుని కొరకు మనలను మనము నష్టపరుచుకోలేం. దయచేసి గమనించి దినమందు దేవుని కొరకు నష్టపరుచుకొనుట మనము నేర్చుకుందాం.